కొంచెం పక్క.
ఓకే. సరే, సరే.
దాని బర్త్డే రోజు మంచిగా ఉంది సార్. మంగళవారం పొద్దున పెరుగన్నం తిన్నది, మధ్యాహ్నం పెరుగన్నం తిన్నది. మేము ఇద్దరు కిందే పడుకుంటాం. నాకు ఆ రోజు సుస్తున్నది, నేను అన్నం తినలేదు. 9:30 లేచి చూసినా కూడా మంచిగా ఉంది, పడుకున్నది. తెల్లారి 6:30 వచ్చేసరికి కరెక్ట్ సోఫాలో కూర్చుంది.
ఆయన పోదు రాలేదు కాదు నాయనా, నా కొడుకు పోదు రాలేదు కాదు నాయనా. ఇవాళ నువ్వు కనబడ్డవా నాయనా? నా బిడ్డ నీ తోడు తిరుగుతుందా నాయనో? నువ్వు మళ్ళా నేను పడతావా నాయనో? నా బిడ్డ నీ తోటి తిరిగింది కాదు నాయనా, నా బిడ్డ కానీ తిరిగింది నాయనో. మేమందరం మీ తోడు తిరిగినాం కాదు నాయనా. నా నాయనా, మేము ఇప్పుడే వాళ్ళ తోడు తిరగాలి నాయనో. నా నాయనా, నా కొడుకు వాయే నాయనో.
చెప్పక్క.
ఓ నాయనా.
సరే, ఓకే. 12 అవుతుంది నాకు ఆల్రెడీ.
నేనేం ముఖం పెట్టుకొని తిరగాలి నాయనో?
Incoming call from RK Mix RK RK identified by Truecaller.
నా కొట్టుకోని నాయనో, నేను ఏ బజారుకు రావాలి నాయనో?
అక్కడ ఏం లేదు, దేవుడు తిరిగే దగ్గర మనుషులు కనిపించదు. దేవుడు మాత్రం అందరూ తీసుకెళ్ళి.
మాట్లాడ అక్కతో అడుగు, రమ్మంటే అడుగు. పంపు సులోచన.
కాస్ట్లీ.